ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 2, 3వ తేదీల్లో అయితే ఈ ధనస్సు రాశి వారికి 100% మాత్రం జరగబోయేది ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని 24 గంటల పరిష్కారం అయితే లభించును. ఇకపోతే వీడియోలకు వెళ్తే గనక ఈ రాశి వారి ఆరోగ్యం, ఆదాయం, అదృష్టం, గుణాలు, లక్షణాలు, గుణగణాలు, ప్రేమ, దాంపత్యం, జీవిత, కుటుంబ బలాలు, బలహీనతలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం గురించి ఇప్పుడు మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. అలాగే ధనస్సు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవ్వరి సాధ్యం కాదు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినప్పటికీ కిందకు పడిపోలేరు. అదృష్టానికి దగ్గరగా జీవితం అయితే వీరిది నడుస్తూ ఉంటుంది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధమే ఉండదు. వివాహం తర్వాత వీరి యొక్క జీవితం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనస్సు రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను స్వీకరించటం వీరి యొక్క అభిరుచులను కలిగి ఉంటుంది. దాని కొరకు వీరు ధనాన్ని ఖర్చు చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి భోజనాన్ని తీసుకుంటారు. వీరి ఏ పని యందు కూడా అలసట చెందక ఓపికతో కష్టపడి పనిచేయటం వీరి యొక్క మనస్తత్వంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ ధనస్సు రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుంది మరియు అంతే తొందరగా తగ్గుతూ ఉంటుంది. కష్టం యొక్క ఈ రాశివారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని వలన మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదల విడవాలి. ఈ యొక్క రాశివారు ప్రేమకు లొంగిపోతారు కనుక వీరు ప్రేమలో చిక్కునుచో ఎదుటి వ్యక్తి చేతులతో కీలుబొమ్మలా మారుతారు. ఎంతటి కార్యక్రమాలైనా కానీ వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. ఈ ధనస్సు రాశి వారు తమకు అప్పజెప్పిన పని స్వయంగా చేయకపోతే గనక ఇతరుల చేత చౌకచక్యంగా పని చేయించి నేర్పితనం కలిగి ఉంటారు.
ఈ యొక్క రాశివారు ధన సంపాదన విషయంలో అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. వీరికి విలాసాల కోసం డబ్బులు వృధాగా ఖర్చు చేసే బుద్ధి అనేది వీరికి ఉండదు. ఇకపోతే ధనుసు రాశి వారికి మార్చి 2, 3 తేదీలో అయితే జరగబోయేది ఏంటో తెలుసుకుందాం. వీరికి గోచారం అయితే శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉద్యోగంలో పదోన్నతి లభించడం వల్ల ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో హెచ్చులు తగ్గు ఉండవచ్చు. ఇక భూమి, భవనాలు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం అయితే ఈ 2 రోజుల్లో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ 2 రోజుల్లో మీకు ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో పూర్తి అవుతాయి. డబ్బు రాబడి కూడా ఈ సమయంలో పెరుగుతుంది. కనుక ఈ ధనుసు రాశి వారికి 100% జరిగే.